పర్దా కాన్సెప్ట్ వాజ్ దేర్ ఫ్రమ్ మై చాలా ఇప్పటి నుంచి ఉండే పర్దా ఈ ఐడియా ఉండే నాకు మీరు సినిమా చూస్తే తెలుస్తుంది వాట్ ఐఎమ్ ట్రైంగ్ టు సే ఒక రియల్లీ ఇన్స్పైర్డ్ ఫ్రమ్ సంథింగ్ ఇట్ వాజ్ ఇన్స్పైర్డ్ ఫ్రమ్ ఫ్రమ్ ఎ స్పెసిఫిక్ థింగ్ విచ్ హ్యాపెన్ ఇన్ నైన్టీన్ ఎయిటీస్ ఆ టైంలో ఒక ఒక ఇన్సిడెంట్ ఇట్ వాస్ వైరల్ ఆల్ ఓవర్ ఇండియా ఆల్ ఓవర్ ది వరల్డ్ ఇట్ వాస్ వైరల్ సో తెలుగు నో నో ఇట్ వాస్ వరల్డ్ వరల్డ్ ఇట్స్ ఇట్స్ వరల్డ్ వరల్డ్ న్యూస్ బేసికల్లీ ఓకే అది చెప్పలేను కానీ ఇట్స్ వరల్డ్ న్యూస్ అంటే ఆ ఎలిమెంట్ వాడుకొని వీ మేడ్ ఆర్ ఓన్ ఫిల్మ్ అసలు దానికి సంబంధం ఉండదు బట్ ఆ ఎలిమెంట్ వాడుకొని వీ మేడ్ ఆర్ ఓన్ స్టోరీ వీ మేడ్ ఆర్ ఓన్ బట్ దట్ వాస్ ఇన్స్పిరేషన్ ఇన్స్పైర్డ్ ఫ్రమ్ దట్ బట్ ఇట్ వీ మేడ్ ఆర్ ఓన్ ఫిల్మ్ వీ మేడ్ ఆర్ ఓన్ కష్టం ఈ కష్టం అదే ఉండదు నేను చెప్తున్నా నైన్టీన్ ఎయిటీ ఇట్ ఈస్ అబౌట్ వన్ ఎల్ వన్ ఇన్సిడెంట్ విచ్ స్టక్ మీ సో మచ్ అండ్ సో సో ఆ వెంటనే విజయ్ గారికి ఐడియా చెప్ అసలు విజయ్ గారికి ఐడియా చెప్పినప్పుడు ఈ మిస్టిక్ ఎలిమెంట్ లేదు ఊరు ఎలిమెంట్ లేదు యాక్చువల్లీ ఇట్స్ ట్రావెల్ ఫిల్మ్ ఇట్స్ త్రీ ఉమెన్ ట్రావెల్ ఫిలమ్ సో వన్ స్క్రిప్ట్ మేము రో ఎవ్రీ టైమ్ వన్ ఇయర్ చాలా స్క్రిప్ట్ వర్క్ చేస్తున్నప్పుడు ఈ కంప్లీట్ ఈ మల్ ఫోక్లోర్ ఆ కైండ్ ఆఫ్ జోన్ వచ్చింది కథలో వచ్చింది అది